మన రక్షకుడైన క్రీస్తు నామములో అందరికీ నా వందనాలు, శుభములు తెలియచేస్తూ ఉన్నాను. మన దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము అనే వరమును దయచేశారు. దేవుడు ఈరోజు ఏం కోరుకుంటూ ఉన్నారో తెలుసా? మనలో చాలామంది అనుకుంటూ ఉన్నారు, నేను ఎవరికీ అవసరం లేదు, నేను ఎవరికీ పనికిరాను, నా జీవితము ఇంతే అని అనుకుంటూ ఒంటరిగా ఉన్నామని బాధపడుతూ ఉన్నారు. అటువంటి వారిని ఉద్దేశించి దేవుడు ఈ ఉదయకాలమున తెలియచేస్తూ ఉన్న గొప్ప మాట మొదటి సమూయేలు 16వ అధ్యాయము 12వ వచనం, నేను కోరుకున్నవాడు ఇతడే. ఎవరండి దేవుడు కోరుకున్నది? ఆ వ్యక్తి ఎలా ఉండాలి? ఏ విధముగా దేవుడు వారిని కోరుకుని తన పనిని జరిగించుకోవాలనుకుంటూ ఉన్నారు? తల్లిదండ్రుల దృష్టిలో దూరముగా నెట్టివేయబడినవాడు, లెక్కలోనికి తీసుకొని రాబడని వాడు. కానీ తల్లిదండ్రులు లెక్కలోనికి లేకున్నా, సోదర సోదరీలు పట్టించుకోకపోయినా పట్టించుకునేవారు ఒకరున్నారు. ఆయనే మన ప్రభు. ఆయనే మనల్ని కోరుకుంటూ ఉన్నారు. ఎక్కడో గొర్రెలను మేపుకుంటూ తన పనిలో తాను పాటలు పాడుకుంటూ ఉన్న ఆ చిన్నవాణ్ణి దేవుడు దృష్టించారు. దేవుడు అనుకున్నారు, ఇతడు నా హృదయానుసారుడు, కాబట్టి ఈ వ్యక్తిని నేను నా చేతి ఆయుధంగా మలుస్తాను అని చెప్పి తన సేవకుడైన సమూయేలును పంపించి అభిషేకించమని గృహానికి పంపగా, తండ్రి అయిన యెషయితో చెప్పి నీ కుమారులను పిలువు అనంటే, దేవుడు కోరుకున్న వ్యక్తి తప్ప మనుషులు కోరుకున్న వ్యక్తులు వచ్చి అక్కడ నిలబడ్డారు. కానీ దేవుని ఆత్మ వీరు కాదు, మరొకరు ఉన్నారు అని సమూయేలుకు తెలియచేయగా, అప్పుడు మరలా పిలువబడిన మరొక చిన్నవాడే దేవుడు కోరుకున్నవాడు, అతడే దావీదు. దావీదు లాంటి వారమే మనము కూడా. అందుకనే మన జీవితాలలో మనము దేవుని వైపు చూద్దాం. దేవుడు మనల్ని కోరుకున్న సంగతిని మనము గుర్తించాలి. దావీదుకి పిలుపు వచ్చిన వెంటనే పరుగు పరుగున వచ్చాడు. ఎప్పుడైతే దావీదును అల్లంత దూరాన్ని చూశాడో వెంటనే దేవుని ఆత్మ సమూయేలుకు తెలియచేస్తుంది, నీవు లేచి వానిని అభిషేకించుమని యెహోవా సెలవీయగా. ఎప్పుడైతే దేవుని మాట సమూయేలు దగ్గరికి వచ్చిందో వెంటనే సమూయేలు తైలపు కొమ్మును తీసి వాని సహోదరుల ఎదుట వానిని అభిషేకము చేసెను. నాట నుండి యెహోవా ఆత్మ దావీదు మీదికి బలముగా వచ్చెను.
దేవుడు ఒక వ్యక్తిని కోరుకున్నప్పుడు వ్యక్తి యొక్క బలాబలాలు, సౌందర్యాలు కాదు, దేవుని కొరకు ఆ వ్యక్తి కలిగి ఉన్న ఆసక్తి కలిగిన హృదయాన్ని చూచేవారు ప్రభు. ఆ ఆసక్తి కలిగిన హృదయము నేడు మీ జీవితాల్లో ఉంది అనంటే అదుగో ఆ హృదయాన్నే దేవుడు కోరుకున్నారు. కాబట్టి మన జీవితాలలో ప్రభు పట్ల ఆసక్తిని కలిగి ఉందాం. దేవుని చేత కోరుకొనబడిన వ్యక్తులుగా జీవిస్తూ ప్రభు చూపించిన మార్గములో కొనసాగుదాం. ఆనాడు దేవుని చేత కోరుకొనబడిన దావీదు ఇశ్రాయేలీల మీద రెండవ రాజుగా ఉండి దేవుని ప్రజలైన వారికి గొప్ప జయాన్ని సంపాదించి దేవుని యొక్క నామమును ఎంతో ఉన్నతముగా ముందుకు తీసుకుని వెళ్ళినవాడు. ప్రజలందరికీ కూడా దేవుడైన యెహోవాను గూర్చి ఎంతో చక్కగా చాటి చెప్పినవాడు. అలాగే నేడు మనము కూడా దేవుని కొరకు ఆశ కలిగి ఉందాం. అత్యాసక్తితో ప్రభు పట్ల మనము వినయ విధేయతలతో జీవిస్తూ ఉంటే మన ప్రభువు తన అభిషేకమును మన మీద ఉంచి అనేక మంది ప్రజల ఎదుట తన నోటి బోరగా, చేతి సాధనముగా మన ముందుకు నడిపించి మన జీవితాలను ఎంతగానో దీవించే దేవుడు. అందుకనే మనము కోరుకున్న వారితో కంటే కూడా మనల్ని కోరుకున్న మన దేవునితో కలిసి జీవిద్దాం. అనేక మంది ఎదుట ప్రభు కొరకు సాక్షులుగా జీవిద్దాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.